ఈరోజు పలు గ్రామాలలో పర్యటించి ప్రచార కార్యక్రమము మొదలుపెట్టాము. అలాగే దాదాపు ఇది మూడవ రోజు. అలాగే ముఖ్యంగా ఈరోజు లోలూరు, రఘునాథపురము, ఆకులేడు, మదిరేపల్లి, నాగలగుడ్డం, నాగలగూడెం తండా గ్రామాలలో పర్యటించడం జరుగుతూ ఉంది. కావున ఈ పల్లెనిద్ర కార్యక్రమం కూడా చేస్తున్నాము. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మా ప్రీతం నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ తలపెట్టిన మేము సిద్ధం అనే ఎన్నికల ప్రచారం కూడా 27వ తేదీన స్టార్ట్ చేయబోతున్నారు. బస్సు యాత్ర కూడా కొనసాగబోతుంది. కావున మా జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే బాధ్యత మా అందరిపై ఉంది. కావున ఈ ప్రభుత్వం అధికారంలోకి తీసుకురావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ పాల్గొని ప్రచార కార్యక్రమం ముందుకు తీసుకుపోతున్నాము. పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అలాగే ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందించడంలో దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. కావున వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా 2024 ఎన్నికలు జూన్ 4వ తేదీన రిజల్ట్ రాబోతున్నాయి. మే 13వ తేదీన ఎలక్షన్ జరగబోతా ఉంది. ఈ సమరంలో ఖచ్చితంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి ధీమాగా చెబుతున్నాము. తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు 660 హామీలతో వచ్చారు 2014 నుంచి 19 వరకు. అలా చివరకు 6 హామీలతో వచ్చారు. వారు 660 తీర్చలేమని చెప్పేసి 6 హామీలతో వస్తున్నారు. ఈ 6 కూడా తీర్చే స్వశక్తి కూడా వారికి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కావున వారు వచ్చి అన్ని ఎలక్షన్ ముందర వచ్చి చెప్తారు. అలాగే మేము అమ్మఒడి ఇస్తున్నాం, వాళ్ళు తల్లికి వందనం అంటున్నాం. అంటే మేము మొదట మేము ఇచ్చాము, అదే వాళ్ళకు అవకాశం ఉన్నది 2014 నుంచి 19 వరకు. ఇదే తల్లికి వందనం అనే కార్యక్రమం ఆ టైంలోనే పెట్టచ్చు కదా. ఎందుకు పెడుతున్నారంటే మేము ఇచ్చినప్పుడు తర్వాత మేము ఇస్తామంటే అది ఎలా కుదురుతుంది? మొదటగా మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అమ్మఒడి అనే కార్యక్రమాన్ని ఇస్తున్నారు. వాళ్ళు కూడా తల్లికి వందనం కార్యక్రమం పెడుతున్నారంట. మొదటగా ఇచ్చినది గుర్తు పెట్టుకుంటారని చెప్పేసి ప్రతి రాష్ట్రంలో ప్రతి కుటుంబం ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మళ్ళీ మన జగన్ అన్నకి ఓటు వేసి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఎగరేసి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని తెలియజేస్తా ఉన్నాను.